ఇది చూడు, ఎద్దు ఎడ కూర్చుందో. అది అది బరువుగా చూస్తుంది, కోపంగా చూస్తుంది.
ముందు ఇటు రాదు మళ్ళీ, ఇది వెనక్కి తిరుగుతుంది.
ఎందుకు రాదు? ఈ పక్క శిల్పారామం ఇది
Hello guys, welcome back to my YouTube channel S R facts Telugu. ఈరోజైతే మనం శిల్పారామం వెళ్ళబోతున్నాము. ఇది వచ్చేసి సర్కిల్. ఈ సర్కిల్ చూడండి ఎంత బాగుందో.
కనపడలే రింగ్ రోడ్ ఇది
ఇది శిల్పారామం అవుట్ సైడ్ కూడా మొత్తం మాకు రింగ్ రోడ్లో ఇది బెస్ట్ ప్లేస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రింగ్ రోడ్ పక్కనే ఉంటుంది. రింగ్ రోడ్ పోయే చోట కూడా చూడండి, మొత్తం టౌన్లోనే ఇక్కడ ఎక్కువ చెట్లు ఇక్కడే ఉంటాయి.
బాగా?
సమ్మర్లో అందుకు చాలామంది ఇక్కడే రిలాక్స్ అవుతుంటారు. లారీలలో కూడా ఇక్కడ నిలబెట్టుకొని పోతుంటారు. సో ఈ ఈ ఏరియా మాత్రం బాగా కూల్గా ఉంటుంది సమ్మర్లో కూడా. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు చూడండి కావాలంటే. ఇక్కడైతే ఇంకా ఓ రేంజ్లో ఉంటాయి. ఆ తగ్గులో వరిమల్లు, అరటి తోటలు చూడండి. మొత్తానికైతే శిల్పారామం దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇదిగో చూడండి, జెండాలన్నీ నాటినారు రాజశేఖర రెడ్డి. అంటే రాజశేఖర రెడ్డి గారి ఈ శిల్పారామం ఇక్కడ రావడానికి కారణం.
వైడ్ వైడ్ పెట్టిలే, వైడ్ లెన్స్ పెట్టినా.
ఎందుకంటే ఆయన సీఎం ఉన్నప్పుడు ఇవన్నీ శాంక్షన్ అయినాయి. రింగ్ రోడ్డు అన్నిటికీ ఆయన కారణం అప్పట్లో. సో పార్కింగ్ అయితే నో ప్రాబ్లం. బట్ సంక్రాంతికి అయితే సంక్రాంతి జనవరి ఆ టైంలో అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది.
అదే మళ్ళా కొట్టు, రెడ్ పడనా
ఈ సంక్రాంతి కూడా చాలా క్రౌడ్ ఉండే, అంటే ఇక్కడ పార్కింగ్ కూడా పట్టదు.
కొట్టు. ఏ గ్యాస్ వాసన వస్తుంది.
అవుట్ సైడ్ కూడా మొత్తం రోడ్డు మొత్తం ఎక్కడ అక్కడ సర్కిల్ వరకు ఉంటాయి కార్స్, జీప్స్ అన్నీ వెహికల్స్.
ఆఫ్ చేయి, ఆఫ్ చేసినావా? ఆఫ్ చేయి.
సో నార్మల్ టైంలో అయితే ఏం పర్లేదు. సండే టైం అనుకొస్తే మీరు కొంచెం బాగానే ఉంటుంది. వెహికల్ పార్కింగ్కు మనీ తీసుకుంటారు. ఇది చూడండి, ఇది ఈవినింగ్ టైంలో సండేస్ సండేస్ ఏమన్నా ఈ వాటర్ ఫౌంటైన్ ఆన్ చేస్తారు రాజశేఖర రెడ్డి గారి దగ్గర.
సో
ఇవైతే ఏనుగులు, అంటే మీరు వీడియోలు ఎట్టుందో ఏమో కానీ దగ్గర నుంచి చూస్తే భలే అది అదిరిపోతుంది.
తీస్తావా దాంట్లోనే కుదరదా?
టికెట్ వచ్చేసి ఇక్కడ అడల్ట్స్కు ముప్పై రూపాయలు, చిన్నపిల్లలకు పదహైదు రూపాయలు, పది రూపాయలు, I think పది రూపాయలు అనుకుంటా. సో మీరు ఎవరైనా కానీ కెమెరా అందుకు తెచ్చుకున్నారంటే కెమెరాకు సపరేట్ అమౌంట్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ వన్ థౌసండ్ ఉంటుంది. సో ఒకవేళ మీరు ఫోటో షూట్స్ కానీ వచ్చే ఇక్కడైతే ఫెసిలిటీస్ ఉంటాయి, హ్యాపీగా వచ్చేయచ్చు. సో ఫుడ్ కావాలంటే మనకు టౌన్ దగ్గరే కాబట్టి పర్లేదు. అంటే ఫోటో షూట్స్కి అయితే సూపర్గా ఉంటుంది పులివెందుల శిల్పారామం. మీరు ఎప్పుడైనా కానీ రావచ్చు. చూడండి, ఎదురుగానే గణపతిని పెట్టారు. సో గణపతి ఎప్పుడు పాజిటివిటీకి నిదర్శనం కదా, అందుకే అందరు ఇళ్ళ ముందర గణపతిని పెట్టుకుంటారు. అందుకనే కాదు, మామూలుగా ఆయన ఆదిదేవుడు కదా, ఫస్ట్ ఆయనకే పూజ చెందుతుంది. సో మన హిందూ సాంప్రదాయాల ప్రకారం అంటే వస్తూనే ఆయన కనపడితే కొంచెం ఆ ఫీల్ కూడా వైబ్స్ బాగుంటాయి కదా, పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. సో అక్కడ వచ్చేసి స్నాక్స్ ఏమైనా దొరికేటివి అయితే రైట్ సైడ్ కనిపిస్తుంది కదా ఆ బిల్డింగ్, అది ఆ స్టాల్లో అయితే స్నాక్స్ ఏమైనా దొరుకుతాయి, వాటర్ బాటిల్స్ ఏమైనా కానీ. సో ఇక్కడ చూడండి లక్ష్మీదేవి అమ్మవారు వెనకాలనే తామర పువ్వులు ఉన్నాయి. బట్ మీరు ఎప్పుడైనా మార్నింగ్ వస్తే ఇవి విడిగి ఉంటాయి, అప్పుడు చూస్తే కొంచెం ఫీల్ కూడా బాగుంటుంది మార్నింగ్ టైంలో. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నాయి కదా ఈ రూమ్స్ అన్నీ, ఎవరైనా ఫోటోషూట్స్కి వచ్చే ఇప్పుడు మామూలుగా ఎప్పుడు ఫోటోషూట్స్ జరుగుతున్నాయి శిల్పారామంలో, ఎప్పుడు ప్రతిరోజు ఫోటోషూట్స్ ఉంటాయి. ప్రీ వెడ్డింగ్ కానీ, ఆఫ్టర్ వెడ్డింగ్ కానీ, లేకుంటే ఎంగేజ్మెంట్ కానీ సంథింగ్ ఏమైనా ఉంటాయి. ఇక్కడ ఈ రూమ్స్ అయితే మీకు ఇచ్చేస్తారు. అంటే డ్రెస్ చేంజెస్ చేసుకోవాల్సి ఉంటాయి కదా ఫోటోషూట్ చేసే చేసేటప్పుడు, ఎందుకంటే మల్టిపుల్ అంటే ఒకటే డ్రెస్తో ఫోటో తీసుకోలేము కదా. సో అంత ప్లాన్గానే వచ్చేసేయండి, లగేజ్ తెచ్చుకొని ఇక్కడైతే మీరు రూమ్ తీసుకొని హ్యాపీగా డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇది వచ్చేసి మొత్తం గ్రీనరీ చూడండి ఎట్లా ఉందో అసలు. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ సంక్రాంతి పండుగ దాటిపోయింది కాబట్టి కొంచెం అంతా ఆకు రాలిపోయి ఇట్లా ఉంది. మామూలుగా అయితే ఇంకా బాగుంటుంది.
ఇది చూడు ఎద్దు ఎట చూస్తుందో, అది అది బరువుగా చూస్తుంది, కోపంగా చూస్తున్నట్టుంది.
ముందు ఇట్లా లేవు.
బాగుందిరా.
ఎద్దుల దగ్గర నిలబడి నేనా ఎడిటింగ్ చేస్తావా?
చేయను
ఆ? ఆ.
అటే.
ఓ ఫోటోషూట్
ఈడ చూడు ఎవరో కూరగాయలు అమ్ముతున్నారు.
నువ్వు పోతావు ఇప్పుడు అడిగి, నేను తీస్తా. ఎండ వచ్చాను వదిలే.
ఏంటి అవసరం లేదు, ఇదిగో కూరగాయలు అమ్ముతున్నారు చూడ.
ఆ.
ఇది వచ్చేసి ఆడిటోరియం. మామూలుగా సంక్రాంతి జనవరిలో డ్యాన్స్ ప్రోగ్రామ్స్, ఆర్కెస్ట్రా ఆట ప్రోగ్రామ్స్ అలాంటివి ఇక్కడే పెట్టేస్తారు. ఇక్కడ చూడండి విజిటర్స్ అంటే ఆడియన్స్ కూడా మంచి ప్లేస్ ఉంది, అదిరిపోద్ది ఇది. అంటే ఇది కొంచెం టాప్లో ఉంటుంది హిల్ పైన, సో అందుకు కాబట్టి ఇదైతే సూపర్గా ఉంటుంది. ఎప్పుడన్నా మీరు సంక్రాంతి, జనవరి, ఉగాది ఆ టైంలో రండి. ఉగాదికి మరి ఉంటుందో లేదో నాకు ఐడియా లేదు, సంక్రాంతికి అయితే ఫుల్గా జరిగింది. సో సరే ఇంకా మనం అయితే పైకి వెళ్తున్నాం ఇప్పుడు.
ఇదైతే పైన water fall
Fall musical water fountain ropeway ఉంది.
Musical water water fountain, ropeway, party zone,
ఆ రోప్వే అదో అక్కడ కనిపిస్తుంది చూడండి వైరు, అదే రోప్వే. రాజశేఖర విగ్రహం కాడ నుంచి ఉంటుంది. Party zone, hill view point అంటే ఇంకా పైకి పోయి కొండ పైకి పోయి వ్యూ పాయింట్ చూడొచ్చు.
hill view point. ఇటు రాదు మళ్ళీ, ఇటు వెనక్కి తిరిగితే రాదు.
ఎందుకు రాదు? ఈ పక్క తిరిగితే నీకు కళ్ళు రావనే.
ఆహా కళ్ళు ఎండ ఫోర్సింగ్ ఎక్కువ ఉంది ఎండ.
ఆహా, అద్దో శిల్పారామం హాయ్ లవ్ పులివెందుల.
నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది. ఇది వాటర్, ఇది వాటర్ ఫౌంటైనే.
ఇదిగోండి చూడండి,
అటు సైడ్ మ్యూజికల్ వాటర్ ఉంటుంది, అది చూపించాలి.
ఇదంతా ఇదంతా వాటర్ ఫౌంటైన్. ఇందులో పడి మళ్ళా పైకి వస్తే వెళ్ళిపోతాయి పైనుంచి.
అమ్మా
శిల్పారామం ఇది లవ్ పులివెందుల. బా వాటర్ వదిలినారు, వాటర్ వదిలినారు స్వామి, చల్లగా ఉంటుంది.
ఇటు రిటర్న్ తిరిగి మ్యూజిక్.
ఇది శిల్పారామం చూడండి, వ్యూ పాయింట్ ఎట్టుందో. రోప్ వే వచ్చేసి దాడింది చూడండి అక్కడ పోలా. అబ్బా చల్లగా ఉన్నాయి, వాటర్ పడుతున్నారు.
చూడండి, మనం అయితే టాప్ ఫైవ్కి వచ్చేసినాము. అక్కడ ఫొటోస్ దిగుతుంటారు. I love you అని ఉంది కదా, అక్కడ ఫొటోస్ దిగుతారు. ఇక్కడ ఈ బిల్డింగ్ వచ్చేసి రోప్ వేకు ఉంది కదా, రోప్ వేకు పోవడానికి దీని ద్వారా మెట్ల ద్వారా పైకి ఎక్కి అక్కడ నుంచి రోప్ వేలో వెళ్తారు, తగ్గుకు వెళ్తారు అది. ఇక్కడైతే వచ్చి అక్కడ మీకు తాటి చెట్లు ఏమంటారు ఈత చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈత చెట్ల దగ్గర వెడ్డింగ్ షూట్స్ జరుగుతుంటాయి ఇప్పుడు మామూలుగా రోజు చేసుకున్నట్టు. ఇక్కడ మేమేం చెక్ చేస్తున్నాం అంటే వాటర్ వదిలినారా స్ప్రింక్లర్స్తో, సో అందుకు ఇది అంటే చల్లగా అనిపించింది అనమాట. ఈవినింగ్ టైం అయినా చూడండి వాటర్ వదిలినారు స్ప్రింక్లర్స్ ద్వారా. చూడ అయితే మేము వెళ్ళే టైంకు వదిలినారు, భలే చల్లగా ఉండేది, భలే అనిపించింది అయితే ఫీలింగ్. బయట ఇప్పుడిప్పుడే ఎండలు స్టార్ట్ అయినాయి కదా, అందుకు నాకు బాగా అనిపించింది ఆ వాటరు. సో ఇక్కడైతే వెడ్డింగ్ షూట్లు అయితే జరుగుతూ ఉంటాయి మామూలుగా, ఆ కింద జరుగుతున్నాయి ఆల్రెడీ. ఏమన్నా నాకు పైన అయిపోయిందో ఏమో. అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా యూ యూ షేప్లో, అక్కడ కూడా చాలామంది ఫొటోస్ దిగుతుంటారు. ఇవన్నీ ఈత చెట్లు మామూలుగా ఈతకాయల కాలం అయితే కాస్తాయి, బట్ అంత మామూలుగా అడవిలో కాసినట్టు ఏం కాయవు, జస్ట్ వరకు కాస్తాయి అంతే. సో ఎవరన్నా రాలేని వాళ్ళు ఉంటే కొంతమంది మెట్ల నుంచి రాలేకుంటే వీళ్ళకు ఇక్కడ రోడ్డు ఉందన్నమాట. దానికోసమే కాకుండా ఏదైనా లగేజ్ ఏదైనా ఉన్నా కానీ ఇప్పుడు ఫోటోషూట్కి వచ్చేటోళ్ళకి లగేజ్ ఉంటుంది కదా, అవి ఇటుపక్క నుంచి తీసుకొని రావచ్చు అనమాట. మెట్ల ద్వారా కాకుండా నార్మల్గా తీసుకొని రావచ్చు. ఇక్కడ వచ్చేసి అంటే మనకు సాంగ్స్ ప్లే అవుతుంటే సాంగ్స్ని బట్టి మీ ఏమంటారు వాటరు వెళ్తుంటుంది అనమాట. సో దాంతోపాటు లేజర్ లైట్స్ వస్తాయన్నమాట. సో మ్యూజిక్ని బట్టి ఇది వస్తాయన్నమాట. అదే ఇక్కడ ఈ వాటర్ ఈ వాటర్లోనే వచ్చేది. స్ప్రింక్లర్స్ లోపల ఉన్నాయి చూడండి. సో అక్కడ అయితే ఆడియన్స్ కూర్చొని చూడొచ్చు, బాగా మంచిగానే అనిపిస్తుంది.
చూడండి,
అయితే ఇక్కడ బాగా గ్రీనరీ అయితే బాగా మెయింటైన్ చేస్తున్నారు చూడండి. ఈ ఈ టైంలో కూడా మీకు ఎంత బాగా కనిపిస్తుంది గ్రీనరీ.
దీన్ని పాజ్ చేసేది లేదు ఎట్లా. నాకు ఆరెంజ్ కలర్ ఇష్టం మామూలుగా, బట్ ఫ్లవర్స్లో మాత్రం ఎల్లో ఫ్లవర్స్ ఇష్టం.
అప్పటికి ఇప్పటికి
చూడు ఎట్లా ఉండదు అసలు. ఇది వచ్చేసి మేము ఇట్లా దిగి వెళ్ళిపోతున్నాం. అంటే ఏదైనా వెహికల్స్ హ్యాండిక్యాప్డ్ ఉంటే అటు సైడ్ రోడ్డు కూడా ఉంది. ఇది రోడ్డు అక్కడ నుంచి చూడండి అట్లా ఉంది అనమాట. ఆ రూమ్ కాడ నుంచి అట్లుంది. మనం మెట్ల ద్వారా దిగిపోతున్నాం వాటికి అంతే. చూడు ఏ భోగం పూల చెట్లు,
కాదు, పేపర్ పూలు.
భోగం పూ
బోగన్వల్లినా బోగన్వల్లినా భోగం కాదు, అదేదో తిట్లాగా ఉంటుంది.
భోగం పూలు అంటారు మామూలుగా. ఈ సమ్మర్లో బాగా పూలు పూస్తాయంట,
బోగన్వల్లి, బోగన్వల్లి ఫ్లవర్స్, పేపర్ ఫ్లవర్స్.
సమ్మర్లోనే బాగా పూస్తాయంట ఈ పూలు.
వీటికి నీళ్ళు అవసరం లేదు. ఎన్ని నీళ్ళు తక్కువ వేస్తే అన్ని ఫ్లవర్స్ వస్తాయి. యా,
అది తాటి చెట్టు బాగా, ఇది బాగా పెద్దగా ఉంది.
తాటి చెట్టు. కాదు, మళ్ళీ ఎందుకు కొన్ని గ్రీన్ కలర్లో కనపచ్చాయి? ఇది ఎందుకు కొంచెం ఇది షేడింగ్ గ్రీన్ షేడ్ లాగా ఉంది.
అంతే అంతే అంతే. వాళ్ళు కూడా ఆడుకుంటున్నారు పిల్లలు, పిల్లలతో పాటు పెద్దలు కూడా ఆడుకుంటున్నారు.
ఫోటోషూట్.
అద్దా ఈడైతే ఎప్పుడు ఫోటోషూట్లు జరుగుతూనే ఉంటాయి. ఆడ ఒక ఆడ ఒక జంట, ఆడ ఒక జంట ఉంది స్టెప్స్ మీద. ఈ పిల్లోళ్ళు ఆడుకునేటి
పిల్లలకి థర్టీ రూపీస్, పెద్దలకి ఫార్టీ రూపీస్.
మోస్ట్లీ పండగ పూట ఏమన్నా ఆన్లో ఉంటాయేమో. నేను చూడంగా అయితే ఒకసారి రెండు సార్లు ఓపెన్ చేసినారు, ప్రస్తుతానికి అయితే ఓపెన్ చేయలే.
ఇదైతే ఓపెన్లో లేదు.
వాష్రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అదో రోప్ పాయింట్ ఉంది కదా, ఇది అదో
ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతే అక్కడికి
అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది చూడండి. అదే అన్నమాట. ఆడ దిగి ఆ పక్క అది అటు దిగేసి వచ్చేయచ్చు. చిన్నపిల్లలు ఆడుకునేట్టున్నాయి, వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు. నీడ ఉంది కదా, నీడ ఉందని ఆడ ఫోటోలు దిగుతున్నారు.
ఫోటో
సో
తీ పిక్ తీసుకుందామా? ఫోటో బాగుంది. ఇక్కడ నుంచి టెంకాయలు బాగున్నాయి, తీసుకో.
బాట ఇప్పుడు
లేదు, ముఖమే అసలు బా
నీడ ఉంది, ఏం చేస్తాం, ఆడికి పోయినా వచ్చాది బాగా. ఉందా బోట్ ఇక్కడ బయట ఉంది.
ఇంకా దగ్గర రా, తిరిగి రా. ఇందా ఇది వచ్చేసి తొక్కువేది, ఇది తొక్కుతుంటే పోతుంటుంది. ఆడుండా చూడు బోర్డు షికారి.
చూడు.
శిల్పారామం శిల్పారామం. ఆడ వస్తున్నానా తల్లి? ఆశ పట్టుకో.
పదా.
బా ఢమ్మారే ఢమ్. ఇరిగిపోయినాయి, జాగ్రత్త. దా నువ్వు దాయే, ఈ బాలేవురా.
బట్ ఏం కాదు కానీ పదా.
చాలా ఈయన తోసేసిన నీళ్ళల్లో. టెంకాయలు చూడు ఎట్టున్నాయి, నిండా ఉన్నాయి. ఈ పక్క ఈ పక్క దండిగా ఉన్నాయి. ఈ పక్కరా, ఈ పక్క చూడు ఎన్ని ఉన్నాయో.
ఏ ఆగు ఆగు,
దా ఈ పక్క రాయే, బాగుంది.
వస్తున్నా తొందరగా.
ఎన్ని ఉన్నాయి చూడు, ఎన్ని ఉన్నాయి చూడు టెంకాయలు.
సరే నువ్వు పక్క పక్కన కూర్చో. షేడు
మొన్న మనం ఇంతకుముందు వీడియోలో ఇక్కడ ఈ ఖర్జూర చెట్లు, ఖర్జూరకాయలు కాసినాయి అప్పుడు. పూలు. సో
ఓన్లీ ఒక రౌండేనా ఇది?
ఏమబ్బా
ఒక రౌండే ఉంటుంది. నో నో నో, టూ రౌండ్స్ ఏమో.
జాగ్రత్త ఇదే
సబ్జా సీడ్స్ ఉంటాయి, అవే స్మెల్ బాగుంటుంది ఆకది.
అది ఇదే
సబ్జా గింజలు ఇవే ఉన్నాయి ఎండలే, ఆగు చూపిస్తా.
పానకంలో వేసేది కదా.
ఈ ఈ ఆకును ఇందులో ఉంటాయి దోదేడు, అవి బ్లాక్ అవ్వాల. స్మెల్ చూడు ఎంత బాగుంటుంది.
కనకబ్బర ఏమాకది.
కనుమ గరాకది ఇది. మాకు మా అమ్మ ఏదైనా చెవు నొప్పిస్తానా, ఇది ఆకుని ఇట్లా అనేసేసి చెవులో వేస్తారనమాట. చూడు స్మెల్ చూడు
బాగుంది బాగుంది.
బా
ఏందో అలసందకాయలు ఉన్నట్టున్నాయి రా.
ఏంటి?
అలసందకాయలు.
మరీ నువ్వు ఇంకా అలసందలా?
ఆ. ఉమ్. ఉమ్, చాలు రా రా, ఇద్దరం కలిసి ఒక ఫోటో దిగుదాం ఏమన్నా.